అదృష్టం చెప్పిరాదు దురదృష్టం చెప్పిపోదు అన్నట్టు సినిమా టికెట్స్ దొరకడమే కష్టంరా బాబు అనుకునే టైంలో టికెట్స్ దొరికేసాయి. కానీ నేను అనుకున్న థియేటర్లో అయితే దొరకలేదు. నేనేమో చిన్న థియేటర్కి వెళ్దాము, ఎంచక్క ఫ్యాన్స్ పండగను చూసి ఎంజాయ్ చేద్దాం అనుకునే లోపు మాల్లో అయితే టికెట్స్ దొరికాయి. ఇంకేం చేస్తాం, ఫేవరెట్ హీరో మూవీకి ఏ సినిమా హాల్లో దొరికితే ఏమైందిలే, సినిమా చూడడం ముఖ్యం బిగులు అన్నట్టు థియేటర్కి అయితే వచ్చేసామాట. మేమేం మూవీకి వెళ్ళామో ఇప్పటికే మీ అందరికీ అర్థమైపోయే ఉంటుంది కదండి. సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ మాట. అసలు ఒక్కొక్క సీన్ అయితే మామూలుగా లేదు. పవన్ కళ్యాణ్ గారి ఫైట్ సీన్స్, ఎక్స్ప్రెషన్స్, ఇంకా బీజిఎం అయితే మోత మోగిపోయింది థియేటర్ అంతా అయితే. వర్షం పడినా జనం మాత్రం తగ్గేదేలే అన్నట్టే ఉన్నారు. సినిమాకి వెళ్ళినప్పటి నుంచి వచ్చేంత వరకు వర్షం పడుతూనే ఉంది. మేము కూడా అలా తడుచుకుంటా వెళ్ళి ఇలా వచ్చేసాము. మీలో ఎంతమంది ఇవాళ మూవీకి వెళ్ళారు? మీకేమనిపించింది? అలాగా మీరు కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్సా? కామెంట్ చేసేయండి. నచ్చితే లైక్ చేసేసి Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇన్స్టా ఫ్యామిలీ మీరు కూడా ఫాలో కొట్టే.